ఊది పడగొట్టాలి. ఓ చేత్తో అట్టుకోదండి. హాయ్ చెప్పండి ఒకసారి. మీకు Game ఏంటో తెలుసు కదా? స్ట్రాతో ఈ కొప్పులన్నీ పడగొడేస్తే చాక్లెట్ ఇస్తాను అనమాట అందరికీ. Challenge ఓకేనా మీ అందరికీ? ఈ పడగొడేస్తే చాక్లెట్ తీసుకుని మీరు వెళ్ళిపోండి. ఓకే నిసి స్టార్ట్. దాటి ముందుకు రాకూడదు, అక్కడి నుంచి అవి పడగొట్టాలి. గెలుచుకున్న వాళ్ళు చాక్లెట్ తీసుకోండి. Okay start.
రావట్లేదే.
ఓకే అండి, చాక్లెట్ తీసుకో, చాక్లెట్ తీసుకో. ముందుకు రాకూడదు. ఓకే
నేను రెండు ఛాన్సులు ఊదేసాను.
తినకూడదు, చెప్పండి ఆడండి. చాక్లెట్ తీసుకో. స్టార్ట్.
ఇక్కడ నుంచి కరెక్ట్గా
ఊదు.
ముందుకు రాకు.
వెనక్కి
అంతే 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 సరిపోద్ది. ఊదు.
దగ్గర
వావ్ వావ్ బాగుండు. పని చూడరా, ఇందాక నుంచి ఎక్కువైపోతుంది.
చా ఊదు, గట్టిగా ఊదు, పడిపోవాలి. ఒకటి పడగొట్టాడు. వెనక్కి వెళ్ళి నిసి బాగుంటుంది కనుమ.
వెనకెళ్ళి
వదిలిపోతున్నాను.
మిస్సి ఊదొద్దు.
అయిపోయింది.
పోయింది పోయింది
పోయింది. ఓయ్ నిస్సి ఉమ్మేసేస్తుంది.
What is this?
బయటికి వెళ్ళి, బయటికి ఇంకా ఆ గేట్ దాటి రాకూడదు.
శీతాకాలం మనసు నీ మనసున చోటడిగింది, సీతకు మళ్ళీ నీతో అడుగేసే మాటడిగింది, నీకు నువ్వే గుండెలోనే అన్నదంతా.
విన్నాలే, అంతకన్నా ముందుగానే ఎందుకో అన్నాలే, ఇంక పైన నీకు నాకు ప్రేమ పాఠాలే.
మాస్టారు మాస్టారు నా ప్రేమను గెలిచారు.
మాస్టారు మాస్టారు నా మనసును గెలిచారు, అచ్చమ్మే కలగన్నట్టే నా పక్కన నిలిచారు. మాస్టారు మాస్టారు నా మనసును గెలిచారు, అచ్చమ్మే కలగన్నట్టే నా పక్కన నిలిచారు.